మే నెల మొదలైంది. ఎండలు కూడా అదే స్థాయిలో దంచి కొడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక దాదాపు నలభై నుంచి నలభై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత హైదరాబాద్ నగరంలో నమోదవుతుందంటే ఏ స్థాయిలో ఎండ తీవ్రత ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక ప్రతి ఒక్కరు కూడా ఇదే ఎండ తీవ్రత నుంచి ఉపశమనం పొందేందుకు చల్లటి మార్గాలు అన్వేషిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ప్రధానంగా నగర రోడ్ల మీద ఎవరు కూడా పెద్దగా కనిపించని పరిస్థితి అయితే కనిపిస్తున్నాయి. మధ్యాహ్నం పూట వాతావరణ శాఖ కూడా కొన్ని సూచనలు, సలహాలు చేస్తోంది సామాన్య ప్రజానికానికి. పదకొండు తర్వాత పన్నెండు తర్వాత ఎవరు కూడా బయటికి రావద్దు, ఐదు తర్వాత మాత్రమే బయటికి రావాలి. ఈ మధ్యకాలంలో ఎండ చాలా ప్రమాదకరం అనే అంశాన్ని కూడా వాళ్ళు వాతావరణ శాఖ చెప్పుకొస్తోంది. ఇక ఇప్పుడే ఇలా ఉంటే రోహిణీ కార్తెలో కూడా ఇంకెలా ఉంటుందో ఊహించుకోవడానికే భయంకరంగా పరిస్థితులు తలెత్తాయని కూడా వాతావరణ శాఖ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక నలభై ఆరు నలభై ఏడు డిగ్రీల ఉష్ణోగ్రత కూడా ఈ ఎండాకాలం టచ్ అయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. దానికి తోడు ఒక హీట్ వేవ్స్ కూడా హైదరాబాద్ నగరాన్ని ఎప్పుడూ లేని విధంగా ఒక హీట్ వేవ్స్ కూడా ఇటు రికార్డు స్థాయిలో ఆ వేడిగాలులు వీస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీంతో నగరవాసులందరూ ఒక్కసారిగా ఉక్కిరి బిక్కిరి అవుతున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మనం చూస్తున్నాం చాలా అతి అతి స్వల్పంగా వాహనాలు నగరంలో తిరుగుతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. ఈ టయానికి ఇక్కడ కొన్ని వేలాది వాహనాలు ఇక్కడ నుంచి పాసాన్ అవుతూ ఉంటాయి. కానీ వేళ్ల మీద లెక్కబెట్టే వాహనాలు మాత్రమే ఇక్కడ తిరుగుతున్నాయంటే ఎండ నాలుగు అవుతున్నా సరే ఎంత తీవ్రతగా ఉందో, ఎంత తీవ్రంగా ఉందో కూడా అర్థం చేసుకోవచ్చు. పూర్తి స్థాయిలో ఇక ఈ నెల మొత్తం ఇలాగే ఉంటుంది. ఈ నెలలోనే రోహిణీ కార్తె ఉంటుంది, పద్దెనిమిదో తారీఖు నుంచి మొదలవుతుంది, పదిహేను రోజుల పాటు ఉంటుంది. ఇక ఒకటో తారీఖు నుంచి, జూన్ ఒకటో తారీఖు నుంచి మాన్సూన్స్లో కదలికలు వచ్చినప్పటికీ కూడా తెలంగాణ రావడానికి మాత్రం జూన్ ఎనిమిది పదో తారీఖుల మధ్య ఇటు తెలంగాణను తాకే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెప్పుకొస్తుంది. కానీ మొత్తానికి చూసుకుంటే ఒక నెల రోజుల పాటు ఈ ఎండ తీవ్రత అధికంగా ఉంటుంది. సామాన్య ప్రజానికం అందరూ కూడా తగు జాగ్రత్తగా ఉండాలి. అన్నెసెసరీగా ఎవరు కూడా ఈ ఎండలో తిరగకూడదు, వడదెబ్బ తగులుతుంది, జాగ్రత్తగా ఉండాలనే అంశాన్ని కూడా చాలా వరకు వైద్యులు కానీ ఇటు వాతావరణ శాఖ కానీ చెప్పుకొస్తుంది. పూర్తి స్థాయిలో హీట్ వేవ్స్ ఇంకా ఇక్కడ కొనసాగుతున్నాయంటే ఏ స్థాయిలో ఉందో ఎండ తీవ్రత చెప్పేయచ్చు. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.